Praise lord. ఈరోజు బైబిల్ ప్రసంగం మార్చబడిన వస్త్రము. మూలవాక్యము: దేవుడైన యెహోవా ఆదామునకు అతని భార్యకు చర్మపు చొక్కాయలను చేయించి వారికి తొడిగించెను. ఆది కాండము 3వ అధ్యాయము 21వ వచనము. మొట్టమొదటిగా మనం చూస్తే యోసేపు వస్త్రములు మార్చబడెను, బానిస వస్త్రములు పోయి నార వస్త్రములు వచ్చెను. ఆది కాండము 41వ అధ్యాయము 42వ వచనము. రెండవదిగా దావీదు వస్త్రములు మార్చబడెను, గోను పోయి సంతోష వస్త్రములు వచ్చెను. కీర్తనలు 30వ అధ్యాయము 12వ వచనము. యెహోషువ వస్త్రములు మార్చబడెను, మలిన వస్త్రములు పోయి ప్రశస్త వస్త్రములు వచ్చెను. జెకర్యా 3వ అధ్యాయం 3-4 వచనాలు. నాలుగవదిగా గుడ్డివాని వస్త్రములు మార్చబడెను, మురికి గుడ్డలు పోయి మంచి గుడ్డలు వచ్చెను. మార్కు సువార్త 10వ అధ్యాయము 50వ వచనం. ఐదవదిగా తప్పిపోయిన కుమారుడు వస్త్రములు మార్చబడెను, పాత వస్త్రములు పోయి ప్రశస్త వస్త్రములు వచ్చెను. లూకా సువార్త 15వ అధ్యాయం 22వ వచనం. ఆరవది పాపులమైన మన వస్త్రములు మార్చబడెను, పాప వస్త్రములు పోయి రక్షణ వస్త్రములు వచ్చెను. యెషయా 61వ అధ్యాయం 10వ వచనం. ఏడవదిగా దుఃఖ వస్త్రములు మార్చబడెను, దుఃఖ వస్త్రములు పోయి ఉల్లాస వస్త్రములు వచ్చెను. యెషయా 61వ అధ్యాయము 3వ వచనము. మనమందరము పై వస్త్రములతో పాటు స్తుతి వస్త్రము ధరించుకోవాలి. యెషయా 61వ అధ్యాయం 3వ వచనం.